Welcome to G S media. Mahabubnagar municipal corporation సంబంధించిన అరవై డివిజన్లకు మొత్తం కూడా నామినేషన్లు వేయడంతో పాటు ఉపసంహరణల సమయం కూడా గడిచిపోయింది. మొత్తం కూడా అరవై డివిజన్లకు ఏదైతే ఆశామావులు ఎవరైతే ఉంటారో ఆయా పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా మొత్తం విడ్రాలతో పాటు ఎవరైతే పార్టీ బీఫామ్ ఇచ్చారో వాళ్ళంతా కూడా బీఫామ్తో సబ్మిట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి హాట్ టాపిక్గా మారిన నలభై తొమ్మిదవ డివిజన్ ఏదైతే ఉందో రాఘవేంద్ర రాజు వర్సెస్ ఆనంద్ కుమార్ గౌడ్, ఈ రెండు రోజుల క్రితం కూడా నామినేషన్ ప్రక్రియలో కూడా కొంత ఘర్షణ జరిగిన పరిస్థితి అయితే చూ చూడడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అనూహ్య పరిణామాల మధ్య రాఘవేందర్ రాజు అయితే విత్డ్రా చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి రాఘవేందర్ రాజు మనతో ఉన్నారు, చలువగాలి రాఘవేందర్ రాజు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రాఘవేందర్ రాజు గారు, మొదటి నుంచి కూడా మీరు పార్టీకి కాంగ్రెస్ పార్టీలో కొనసాగినారు. మీ సతీమణి కూడా మొత్తం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉంది. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న వసంత నామినేషన్ ఉపసంహరించడం వెనుక ఏం జరిగింది?
రాత్రి నిన్న ఈవినింగ్ ఏఐసిసి సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారిని గౌరవ డిసిసి అధ్యక్షుడు గారి నివాసంలో మేము కలవడం జరిగింది. కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ నివేదించడం జరిగింది. వారు కన్సర్న్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడడం జరిగింది. At the same time Viswanathan గారు నిన్న డీసీసీ ఆఫీస్కు రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నాయి. ఈ పరిస్థితులను చక్కదిద్దడానికి ఏఐసిసి నుంచి అబ్జర్వర్లని ఇక్కడ పరిస్థితులను సరిచేయడానికి పంపించడం జరిగింది. వారు మాకు హామీ ఇవ్వడం ఏం జరిగిందంటే, మీరు పడ్డ కష్టానికి ఈ పదవి అనేది చాలా చిన్నది, మీరు పార్టీకి చాలా కష్టపడ్డారు, మిమ్మల్ని పార్టీ గుర్తిస్తుంది, ఆవేశపడి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దని వారు మాకు సముదాయించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక పెద్ద మనిషి, అంటే కాంగ్రెస్ పార్టీకి టోటల్గా చాలా పెద్ద మనిషి మాకు ఈరోజు ఉదయం నాతో మరియు మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ భీమకవి వసంత గారితో ఇరవై నిమిషాలు మాట్లాడడం జరిగింది. మేము అన్ని పరిస్థితులు వివరించినాం. వివరించినాక వారు ఏమన్నారంటే, ఖచ్చితంగా మీ కష్టం ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫార్మేషన్లో మీ కష్టం ఉంది, పిసిసి ప్రెసిడెంట్ గారు కానీ గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మీ కష్టాన్ని గుర్తించిండ్రు, ఖచ్చితంగా మీకు గుర్తింపు ఉంది, ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు పార్టీ న్యాయం చేస్తుందని మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. పార్టీని గౌరవిస్తూ, అంటే చలువగాలి రాఘవేంద్ర రాజుకు త్యాగాలు అనేది ఈరోజు కొత్త కాదు. ఏమీ లేనప్పుడు, అంటే ఒక గ్రౌండ్ లెవెల్ ఉన్నప్పుడే నేను ఒక బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద కొట్లాడి నేను ఈ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి చాలా కష్టపడి ఉన్నాను. నా కష్టానికి తగ్గ ఫలితం వస్తుందని పార్టీ మీద ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇక్కడున్న గౌరవ డీసీసీ ప్రెసిడెంట్ సంజీవ్ ముదిరాజు గారి సూచనలను, ఎమ్మెల్యే గారి సూచనలను, మారేపల్లి సురేందర్ రెడ్డి గారి సూచనలను గౌరవిస్తూ, మరియు మా కుటుంబ పెద్ద అయిన అమరేందర్ రాజు గారి మన బుజ్జగింపుల కమిటీ చైర్మన్గా ఆయన కన్వీనర్గా ఆయన మాటను గౌరవిస్తూ నేను మా మిస్సెస్ గారు కలిసి పార్టీకి కంటిన్యూ సేవలు అందిద్దామని నిర్ణయించుకొని జి శివశంకర్ గౌడ్ అని మా తమ్ముడు ఆయన ద్వారా రిప్రజెంటేషన్ ఇస్తూ ఇప్పుడే విత్డ్రాల్ చేసుకోవడం జరిగింది.
మాజీ చైర్మన్ ఆనంద్ గౌడ్ సతీమణి ప్రసన్న పైన కూడా మీరు కొద్దిగా అలిగేషన్ చేశారు. తర్వాత ఏదైతే ఆ కోర్టు కూడా వెళ్ళారు. విత్ ఇన్ the Congress పార్టీలో ఉన్న నలభై తొమ్మిదో వార్డు నుంచి కూడా మీరు ఇద్దరు నామినేషన్లు వేశారు. ప్రసన్న సంబంధించిన నామినేషన్ ఎంతవరకు వచ్చింది, కోర్టులో ఏం జరిగింది?
అంటే ఆ ప్రక్రియపై నేను చట్టపరంగా ముందుకెళ్ళిన వాట వాస్తవమే. లీగల్ ప్రొసీడింగ్స్ ఏమున్నా కూడా మీరు ముందుకెళ్ళొచ్చు అని కూడా మాకు పెద్దలు చెప్పడం జరిగింది. మేము లీగల్గానే ముందుకెళ్తాం కానీ పర్సనల్గా అంటే లా అండ్ ఆర్డర్ వయలేట్ అయ్యేటట్టు కానీ ఈ మహబూబ్నగర్ ప్రశాంతతకు దెబ్బతీసే ఏ కార్యక్రమాన్ని కూడా చలువగాలి రాఘవేంద్రరాజు చేపట్టాడని గౌరవ పెద్దలకు నేను మాట ఇవ్వడం జరిగింది. పార్టీ పరంగా పార్టీ ఏం ఆదేశిస్తే అంటే ఈ అరవై డివిజన్లలో గౌరవనీయులైన యాభై ఎనిమిదో డివిజన్లో మా సొంత వదిన గారు రమాదేవి గారు, అంటే మా శ్రీనివాసరాజు గారి సతీమణి గారు, మా వదిన గారు యునానిమస్ కావడం జరిగింది. మిగతా యాభై తొమ్మిది డివిజన్లలో గౌరవ పార్టీ పెద్దలు సంజీవ్ ముదిరాజు గారు, డీసీసీ ప్రెసిడెంట్ గారి సూచనల మేరకు మరియు గౌరవ ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మారేపల్లి సురేందర్ రెడ్డి గారు మరియు కోత్వాల్ గారు ఎవరైతే పెద్దలు ఉన్నారో వీరందరి సూచనల మేరను నేను ఆదేశిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను.
కానీ మొదటగా కూడా కొంత ఇండిపెండెంట్గా చేస్తాడు రాఘవేంద్ర రాజు, రెబల్గా వెళ్తున్నాడు బరిలో కానీ టాక్ జరిగింది. దాని విషయంలో ఎందుకు వెనక్కి తగ్గారు?
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే పది కార్పొరేషన్లలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పది కార్పొరేషన్లలో ఏకైక బీసీ మహిళా రిజర్వేషన్ రిజర్వ్ కావడము మాకు కొంచెం అంటే ఎవరైనా ఆశాజీవులే అండి. మా మేడం నాలుగు సంవత్సరాల నుంచి భీమకవి వసంత గారు పార్టీకి సేవలు అందిస్తున్నారు. మహిళా కాంగ్రెస్ పార్టీ డిస్టిక్ ప్రెసిడెంట్గా గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీని ముగ్గురు ఎమ్మెల్యేల గెలుపులో కూడా మేము కీలక పాత్ర పోషించినాం. అవన్నీ రికార్డ్స్ మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరూ చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఎంత పనిచేసినాం అనేది అందరికీ సుపరిచితమే. కాకపోతే మహిళా ప్రెసిడెంట్ బీసీ మహిళ ఉంది కాబట్టి మాకు అవకాశం వస్తుందని ఆశపడ్డ వాత వాస్తవమే. పార్టీ లైన్ల పార్టీ నామ్స్ ప్రకారం మేము అందరికి అప్లై చేస్తున్నాం, పెద్దలను కూడా కలిసి రిక్వెస్ట్ చేసి ఉన్నాము, మాకు వస్తానని ఆశించినాం. కానీ గౌరవ పెద్దలు ఏమన్నారంటే మీరున్న స్థాయికి మీరు ఫస్ట్ మీరు కష్టపడ్డ స్థాయికి ఇది చాలా చిన్న పదవి రఘు, ఓపిక పట్టండి, మీకు ఖచ్చితంగా పార్టీ సముచిత న్యాయం చేస్తుందని మాకు పెద్దలు హామీ ఇచ్చిన మేరకు మేము ఈరోజు విత్డ్రాల్ కావడం జరిగింది.
మీ వదినమ్మ రమాదేవి ఏదైతే ఇనాన్మస్ల సందర్భంగా కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి క్యాండిడేట్ని పెట్టలేదు, మొత్తం కూడా ఇనాన్మస్ అయింది. బీజేపీ నుంచి చేసిరు, ఉపసంహరించుకున్నారు. అదే తరుణంలో కూడా కొద్దిగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ టచ్లోకి వెళ్ళారు. రాఘవేంద్ర రాజు కూడా ఈరోజు మధ్యాహ్నం కొద్దిగా చర్చలు జరిగినాయి, బీఆర్ఎస్ పార్టీతో వెళ్ళి పోటీ చేయాలని, బీఆర్ఎస్లో కలవాలని కూడా అనుకున్నాడు రాఘవేంద్ర రాజు అని కూడా కొద్దిగా ఈ మొత్తం సోషల్ మీడియా పరంగా కూడా కొద్దిగా చర్చ జరిగింది. వాస్తవేనా?
రాజకీయం అంటేనే అవకాశవాదం. అంటే ఏ పార్టీలు అంటే కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తుంటాయంటే అవతలున్న నేషనల్ పార్టీ బాధితులు ఎవరైనా ఉంటే చేర్చుకొని వాళ్ళ పార్టీని స్ట్రాంగ్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాయి. చాలామంది నన్ను సంప్రదించిన మాట వాస్తవమే. కానీ నేను పార్టీ ఆదేశాలను గౌరవిస్తూ నేను ఇన్ని సంవత్సరాలు నా కష్టం వృధా పోవద్దు, ఖచ్చితంగా నాకు పార్టీ న్యాయం చేస్తున్న నమ్మకంతో నేను ఎలాంటి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టాను, ఇప్పుడు చేపట్టబోను, గతంలో చేపట్టలేదు, ఫ్యూచర్లో కూడా చేపట్టబోను. ఖచ్చితంగా పార్టీకి కట్టుబడే ముందుకెళ్తాను.
ఇది రాఘవేంద్ర రాజు చెప్తున్న మాట. ప్రధానంగా అయితే అధిష్టానానికి కట్టుబడి నిర్ణయం తీసుకున్నా ఉపసంహరించుకోవడం జరిగింది. పార్టీ లైన్లోనే ఉంటా, రాబోయే రోజుల్లో కూడా పార్టీ మాకు సముచిత స్థానం కల్పిస్తుందని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. దాంతోనే నేను విత్డ్రాల్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల గెలుపుకు కూడా వెళ్ళి కృషి చేస్తానని చెప్తున్నాడు. ఏదైతే పార్టీ లాయల్గా ఉండి ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డా కాబట్టి ఆ పార్టీ లైన్ దాటి ఏ పార్టీలకు వెళ్ళేది లేదు, ఎక్కడ కూడా ఉండేది లేదు. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తా, కాంగ్రెస్ పార్టీలోనే పదవులు తీసుకుంటా అనే ధోరణిలో కూడా చలువగాలి రాఘవేంద్రరావు చెప్తా ఉన్నారు. శేఖర్ గౌడ్, GS MEDIA కోసం.